Hello home ladies, welcome back to my channel me Jabeen's Home Kitchen. Friends, ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. టుడే మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మునక్కాయలతో ఫ్రై అయితే చేయబోతున్నానండి. దీన్ని వేపుడు కూడా అనొచ్చు. ఈ ఎండాకాలంలో మనకి మామిడి పండ్లతో పాటు ఎక్కువగా మునక్కాయలు కూడా దొరుకుతాయండి. అంతేకాకుండా ఈ సీజన్లో చాలా తక్కువ చౌక ధరలో ఉంటాయి. అందుకు ఇలాంటప్పుడే మనము మునక్కాయల పప్పుచారు, పచ్చళ్ళు, కూరలు అన్నీ పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే నా స్టైల్లో మునక్కాయల ఫ్రై ఎలా చేసుకోవాలైతే నేను చూపిస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చుతుంది. లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేయండి, ఓకేనా? సో చూసారా, ఇక్కడ నేనైతే ఒక సిల్వర్ బౌల్ అయితే తీసేసుకున్నాను. అందులో అయితే మునక్కాయలన్నీ కట్ చేసి వేసేసుకున్నానండి. శుభ్రంగా అయితే కడిగేసుకుంటాను ఫస్ట్ అయితే. ఇందులో నుంచి నేను కొన్ని అయితే పప్పుచారు కోసం అయితే పక్కన తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. తర్వాత మిగతావన్నీ అయితే ఫ్రై చేస్తున్నానండి. సో చూసారా, ఇక్కడ ఈ విధంగా మనం శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులో మంచినీళ్ళు వేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే మనకి ఇంకా టైం లేదు అన్నప్పుడైతే మీరు ఒక 2 విజిల్స్ అయితే కుక్కర్లో చేసేసుకోండి. తర్వాత మీకు అవసరం లేదు. ఏమంటే ఎక్కువ కుక్కర్లో వేస్తే ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతాయి. అందుకే నేనైతే ఈ విధంగా బౌల్లోనే ఉడికించుకుంటున్నాను. టైం ఉంటే గానీ ఈ విధంగా అయితే ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇందులో మంచినీళ్ళు వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు అయితే వేస్తున్నాను. సో ఇవి మనకు కాస్త బాగా బాయిల్ అవ్వాలండి. ఆల్మోస్ట్ ఒక 80% అయితే చాలండి. తర్వాత మనం దీన్ని ఫ్రై చేస్తాం కాబట్టి. సో నేను మునక్కాయలు, నేను చెప్పేది ఏమంటే మునక్కాయలు మనం పప్పుచారులో వేసేటప్పుడు కాస్త సన్నగానే తీసుకోండి. కానీ మనకి కూరల్లో ఫ్రైలో చేయాలి అనుకున్నప్పుడైతే కాస్త లావు ఉన్నవే తీసుకోండి. అప్పుడే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఓకేనా? సో చూస్తున్నారా, మనం బాగా బాయిల్ అయిన తర్వాత నేను అందులో ఏమైనా నీళ్ళు ఉంటే మొత్తం తీసేసి ఈ విధంగా పక్కకైతే తీసి పెట్టేసుకుంటాను. ఇంకా పక్కకు వచ్చేసి మనం దీన్ని కావాల్సిన మసాలాలు అయితే ప్రతిదీ నేను ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే చూపిస్తాను. సో మీకు అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడు నేను మిక్సీ జారా తీసేసుకొని ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే నేను పప్పులు వేసుకున్నానండి. అదే పుట్నాలు అంటారు కదా. సో తర్వాత వచ్చేసి ఒక 6-7 అయితే నేను వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. పొట్టు అయితే తీయలేదు, అలాగే వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి 1.5 స్పూన్ అయితే నేను కారం అయితే వేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు ఎండుమిర్చి వేసుకున్నా పర్లేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేస్తాను. పౌడర్కి బదులు మీ దగ్గర ధనియాలు ఉన్నా కూడా వేసేసుకోండి. దాని తర్వాత నేను కొద్దిగా కొబ్బరి అయితే వేసాను. కొబ్బరి పౌడర్ ఉన్నా కూడా వేసేసుకోండి. సో నేను చెప్పాను కదా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ అయితే ఇందులో వేసాను. తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు మొత్తం అయితే గ్రైండ్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ ఫ్రై చేయడానికైతే మనం కాస్త వెడల్పాటి బౌలే తీసుకోవాలి. అప్పుడే మనకి బాగా ఫ్రై చేయడానికి వీలుగా ఉంటుంది. ఇందులో కాస్త ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది ఫ్రై కాబట్టి. లైట్గా మనం వేసుకుంటే దాంట్లో మరీ డ్రైగా వచ్చేస్తుంది. కాబట్టి మనకు 2 పెద్ద స్పూన్ల నేను ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇందులో మంచి అరోమా కోసం అయితే నేను కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు అలా చిటపటలాడిన తర్వాత వెంటనే మనం మిక్సీకి పట్టేసిన మసాలాలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు వెంటనే మనం సిమ్లో పెట్టేసేయాలి, లేకపోతే మసాలాలు కాలిపోతాయి. సో అందుకే ఈ విధంగా మొత్తం సిమ్లో పెట్టేసిన తర్వాత నిదానంగా ఫ్రై చేసేసుకోవాలి. మీకు ఒకవేళ ఏదన్నా ఆయిల్ తక్కువ అనిపిస్తే కాస్త వేసేసుకోండి. తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా నేను పసుపు అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా కారం కాకుండా మసాలా కాకుండా ఇంకా ఇది ఏం వేయని అవసరం లేదు, కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నానండి అంతే. ఇంతకుముందు కొద్దిగా ఉప్పు వేసాను, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు లెవెల్ అయిపోతుంది కదా. సో తర్వాత ఇప్పుడు మనం ఈ మసాలా అనేది బాగా మనం కలిపేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మునక్కాయలు అయితే ఇందులో వేసేసుకుందాము. సో చూసారా, మేము ఎక్కువనే తింటాం కాబట్టి కాస్త ఎక్కువనే చేశాను మునక్కాయల ఫ్రై అయితే. దీని కాంబినేషన్ అయితే చెప్పనక్కర్లేదబ్బా, ప్రతి దాంట్లో బాగుంటుంది. మునక్కాయల పప్పు చారులో కూడా బాగుంటుంది, అంతేకాకుండా గట్టి పప్పులో బాగుంటుంది. మీరు అలాగే వైట్ రైస్ వేసేసుకొని ఇలా ఈ మునక్కాయల ఫ్రై వేసుకొని తిన్నారంటే, ఇందులో మసాలా కలిపేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. అలా లొట్టలేసుకుంటా తినేస్తారు, చాలా మంచిగా టేస్ట్గా ఉంటుంది. అసలు చూస్తున్నారా మసాలా ఎలా కనబడుతుందో. మనం అలాగే ఒక 5 మినిట్స్ అలా మంట మీద అలా కాసేపు పెట్టేసిన తర్వాత తీసేద్దామండి. అంతే అయిపోయిందండి. మీకు కావాల్సిన ఇంకా ఏమైనా మీకు గార్నిష్ కోసం కావాలనుకుంటే కాస్త కొత్తిమీర అయితే చల్లేసుకోండి. చూసారా, మీకు మనకి మసాలా వేస్తే ప్రతి ముక్కకి అంటే విధంగా కలిపేసుకోవాలండి, అప్పుడే మనకి టేస్టీ ఉంటుంది. ఉప్పు కారం బాగా కరెక్ట్గా సరిపోయింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye.